అందుకని బ్రహ్మగారు ఒక ఆవిడ తయారు చేశారు. బ్రహ్మగారు ఒక ఆవిడ తయారు చేస్తే ఆవిడ పేరు ఏమైంది? బ్రాహ్మి అన్నారు. అది బ్రహ్మగారు తయారు చేసిన శక్తి ఏమైంది? బ్రాహ్మీ శక్తి అయింది. మరి విష్ణుమూర్తి తయారు చేసినటువంటి శక్తి ఉంది, ఆవిడ వైష్ణవి అయింది. ఇలా ఈశ్వరుడు తయారు చేసిన శక్తి మాహేశ్వరి అన్నారు. మహేశ్వరుడు తయారు చేసిన శక్తి. కుమారస్వామి ఒక శక్తిని తయారు చేశాడు, ఆవిడ్ని కౌమారి అన్నారు. నరసింహస్వామి ఒక ఆవిడ తయారు చేశాడు, ఆవిడ నారసింహి అన్నారు. ఇలా ఇంద్రుడు ఒక శక్తిని తయారు చేశాడు, ఆవిడే ఐంద్రిణి అయింది. ఇలా వరాహస్వామి ఒక శక్తిని తయారు చేస్తే ఇదిగో వారాహి అయింది, వరాహస్వామిలో వచ్చింది. అందుకని ఈ తయారు చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఆయుధాలు ఇవ్వాలి కదండి, అంతే కదా. ఒక్కొక్కళ్ళు ఒక శక్తిని తయారు చేసేస్తే కుదురుతుందా? మళ్ళీ వాళ్ళ చేతిలో ఆయుధం పెట్టారు, మళ్ళీ వీళ్ళ ఆయుధాలే వాళ్ళకి ఇచ్చారు. అంటే అది ఒక్కొక్కరు ఒక ఆయుధాన్ని ఇచ్చారు. విష్ణుమూర్తి ఆయన దగ్గర ఉన్న ఆయుధం సుదర్శన చక్రం ఇచ్చాడు వైష్ణవి మాతకి. నరసింహస్వామి ఆయన దగ్గర ఆయుధాలు ఏముంటాయి? నరసింహస్వామి దగ్గర గోల్డ్, ఆ గోల్డ్ అనే ఆయుధంగా ఇచ్చాడు నారసింహి. ఇంద్రుడు వజ్రాయుధం ఇచ్చాడు ఐంద్రుడికి, మహేశ్వరుడు త్రిశూలం ఇచ్చాడు మహేశ్వరికి, కుమారస్వామి శక్తాయుధం ఇచ్చాడు కౌమారికి. కానీ వరాహస్వామి ఏం ఇచ్చాడు వరాహిదేవికి ఆయుధం అంటే పన్ను. పక్కనే ఉన్నటువంటి ఆ పన్ను ఆయుధంగా ఇచ్చాడు. ఈ ఆయుధాలన్నీ పట్టుకెళ్ళి అదిగో ఆ యుద్ధం ఒక్కొక్కళ్ళు వెళ్ళి వెళ్ళి ఆ కాలకేయులు సంహరించేవారు. మరి బ్రహ్మగారు ఏ ఆయుధం ఇచ్చాడంటే బ్రహ్మగారి దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయండి ఎప్పుడైనా? బ్రహ్మగారి చేతిలో ఏ ఫోటోలైనా మీరు చూసుంటారు, ఏమైనా కత్తులు కటార్లు లేకపోతే త్రిశూలాలు ఎప్పుడైనా చూపించారా బ్రహ్మగారి చేతిలో? ఏముండదు. అక్షమాల అలాగే బ్రహ్మగారి దగ్గర ఆయుధాలు ఏం లేవండి. ఆయన ఏం చేస్తాడంటే బ్రహ్మగారు ఏం ఇచ్చాడంటే అమ్మవారు బ్రాహ్మకి నీళ్ళ చెంబు ఇచ్చాడు. ఆయన దగ్గర జపం చేసుకుంటూ కూర్చుంటాడుగా బ్రహ్మగారు. ఆయన దగ్గర చేతిలో మాల ఉంటుంది, ఎప్పుడు జపం. ఆయన దగ్గర నీళ్ళ చెంబు ఉంది, ఆ నీళ్ళ చెంబు ఇచ్చాడు. బ్రహ్మగారు నీళ్ళ చెంబు ఇస్తే ఈ బ్రాహ్మ అడిగింది, అదేమిటి మహేశ్వరుడు ఏమో త్రిశూలం ఇచ్చాడు, కుమారస్వామి శక్తాయుధం ఇచ్చాడు, నరసింహస్వామి గోల్డ్ ఇచ్చాడు, ఇలా ఒక్కొక్కరు ఒక ఆయుధాన్ని ఇచ్చి అందరూ తయారు చేసిన వాళ్ళందరికీ బాగానే ఇచ్చారు, వాళ్ళు యుద్ధానికి వెళ్తున్నారు. నువ్వేంటయ్యా నాకు నీళ్ళ చెంబు ఇచ్చావు, వాళ్ళందరూ దాంతో యుద్ధం చేస్తారు ఆయుధాలతో, నేను నీళ్ళ చెంబుతో నన్నేం చేయమంటావు అని అడిగింది. అంటే బ్రహ్మగారు అన్నారు, కంగారు పడకు బ్రాహ్మి, ఈ నీళ్ళేం మామూలు నీళ్ళేం కాదు నీకు ఇచ్చిన నీళ్ళ చెంబు, ఇది చాలా పవిత్ర శక్తివంతమైనటువంటి నీళ్లు. ఈ నీళ్ల చెంబు పట్టుకెళ్ళి యుద్ధ భూమిలో నీకు ఎక్కడ బాగుందో అక్కడ కూర్చో, శుభ్రంగా చేతిలో నీళ్లు పోసుకుని వచ్చేటువంటి కాలకేయుల మీద జల్లు. ఈ నీళ్లు పడిన వాళ్ళందరూ మరణిస్తారన్నట్టు. ఈవిడ ఎంత ఆనందపడిపోయిందో. ఇచ్చేత ఇప్పుడు వెళ్ళి పని చేయాలంటే ఇబ్బంది, ఆన్లైన్లో బుక్ చేసుకుంటే చక్కగా వస్తుంటే మనకి ఎంత హాయిగా ఉంది.
అంతే కదా. వెళ్ళి కొనుక్కోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. టక్కన ఒకటే ఇందులో వచ్చి ఇంటి దగ్గర ఇచ్చేస్తున్నారు, ఇది బాగుంది కదా. ఇప్పుడు ఈవిడ ఆనందం అది బ్రాహ్మి గారు. ఓహో వీళ్ళందరూ శుభ్రంగా వెళ్ళి ఇంకా సుదర్శన చక్రం అది పెట్టుకుంటారు, నాకు శుభ్రంగా ఆయన ఆన్లైన్లో అవుతుంది పని. ఓ చోట కూర్చుంటాను, నీళ్లు జరుగుతాయి, ఇంకెక్కడికి అటు ఇటు తిరగవలసిన పని లేదని ఈ నీళ్ళ చొంప పట్టుకుని బ్రాహ్మ వచ్చింది. చక్కగా కూర్చొని కళ్ళాపు జల్లుకునేది ఈవిడ యుద్ధంలో కూర్చుని, అంతే కదండి. శుభ్రంగా కళ్ళాపు వేసింది, నీళ్లు పడిన వాళ్ళు అందరూ పోయేవారు కాలకేయులు. అలా మొత్తం కాలకేయుల యొక్క సంహారం ఈ అష్టమాతృకులు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వారాహి వీళ్ళందరూ కలిపి చేశారు. అంచేతను ఈ శక్తులన్నీ కూడా ఆవిడకి తోడుగా వెళ్ళినప్పుడు అమ్మవారు చెప్పింది, మీ అందరూ ఇన్ని శక్తులుగా వచ్చి నాకు సహాయం చేశారు. చూడండి, మనమైనా అంతే కదా, ఒకరి సహాయం పొందితే ఊరుకో ఊరుకో, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఏదైనా పని వచ్చిందనుకోండి మనం అంతకంతా చేసే వస్తాం, మనకి ఎంత కుదిరినా కుదరకపోయినా మనకు అంత అలవాటు. అమ్మవారు ఏం చేసిందంటే ఈ మాతృకులకి, ఈ ఎనిమిది మాతృకులుగా మీరు వచ్చి నాకు సహాయం చేశారు యుద్ధంలో, మీ యొక్క సహాయాన్ని నేను ఊరికే వదలను. అంచేత నాకున్న శక్తుల కన్నా, నాకున్న పరిమితుల కన్నా, నాకున్నటువంటి దానికన్నా రెట్టింపు మీకు ఇస్తున్నాను. అది శక్తి విషయాలు. అంచేత మాతృకులకి శక్తులు ఎక్కువ. అర్థమైందండి? దేవతామూర్తుల కన్నా కూడా మాతృకులకి శక్తులు ఎక్కువ పెట్టారు. అందుకనే వారాహి నవరాత్రులు ఎందుకు అందరూ ఎక్కువ చేశారమన్నా అది తెలియని వాళ్ళు కూడా కలిసి పెట్టేసామని అన్నారు. దేవీ నవరాత్రులు తప్ప వారాహి నవరాత్రులు తెలియదు అందరికీ. మొత్తం ఆ నోట ఈ నోట ఇవన్నీ ఆవిడ పెట్టిందని ఈవిడ, ఈవిడ పెట్టిందని ఇంకొక ఆవిడ, ప్రతి ఒక్కరు వారాహి నవరాత్రులు కలసలు అవి పెట్టి పూజ చేశారు. కానీ శక్తులు మాత్రం అష్టమాతృకులు శక్తులు ఎక్కువ ఉంటాయటండి. అందుకని ఆ రకంగా ఎదురుగుండా ఈ రోజున మీకు అగో ఆ వారాహీదేవి గురించి కూడా చెప్పారు. ఎందుకు ఆ వారాహీదేవి ఎలా ఆవిర్భవించింది, ఆ వారాహి అవతారం, ఆ వారాహి మూర్తి యొక్క అవతారం, ఆవిడ ఇచ్చేటువంటి అనుగ్రహం అన్ని కూడా. అంచేత కాశీ పెడితే నిజంగా అయితే ఇక్కడ మొహం చూపించారు మీకు. కాశీ వెళితే చూపించరండి. కాశీలో ఉంది అమ్మవారు వారాహి, వారా వారణాసిని రక్షిస్తాం. కానీ అక్కడ అంత భయంకరంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా సౌమ్యంగా పెట్టారు మొహం. అంటే మీ అందరూ చూడడానికి అనుకూలంగా ఉండేటువంటి విధంగా తయారు చేసి పెట్టారు. కానీ ఆవిడ ఒరిజినాలిటీగా మీరు చూడాలంటే చాలా భయంకరంగా ఉంటుంది ఇంకా వారాహి రూపం. అందుకని కాశీలో అందరూ చూస్తే ఆ రూపాన్ని తట్టుకోలేరని కేవలం పాదాలే చూపిస్తారు. కింద ఒక బొర్రు పెట్టి ఆ బొర్రులో చూపెట్టమంటారు. పాదాలే, అమ్మవారి పాదాలు మాత్రమే కనపడతాయి. అది కూడా దర్శనం ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. తొమ్మిది గంటలు, ఇదివరకు ఏడు గంటలు ఉండేది, ఇప్పుడు తొమ్మిది గంటల దాకా పెంచారు భక్తులు పెరిగితే. అది కూడా ఎక్కువ లైన్ అది పెరుగుతున్నారని తొమ్మిది గంటల దాకా పెంచి ఇప్పుడు తొమ్మిది గంటల దాకా చూపెడుతున్నారు. కానీ మొహం మాత్రం కనపడదండి, ఎక్కడ పాదాలే కనపడతాయి కాశీ వెళ్ళిన. కానీ ఇక్కడ మీ అందరికీ కూడా అలాంటి ఇబ్బంది లేకుండా మొహాన్ని ఇంకా కొంచెం అందంగా తీర్చిదిద్ది వారాహి అమ్మవారి యొక్క రూపం చూపెడుతున్నారు. అటువంటి వారాహి దేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ, మంగళ గౌరీ అనుగ్రహాన్ని పొందుతూ, మరి ఒక పక్కన కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ, ఇన్ని ఒక దాంట్లో ఇన్ని కలిపి పెట్టాడు మహానుభావుడు కామేష్ గారు. అర్థమైందండి? ఒకటి రెండు కాదు, కుబేరుడు, వారాహి, సౌభాగ్య గౌరి, శ్రీచక్ర సహిత ఇలా ఇన్ని రకాలు కలిపి అది ఒకే దాంట్లో డిమార్ట్ లాగా అంచేతనం అది ఒక చోట ఒకటే దొరుకుతుంటే మనకి ఇబ్బంది. డిమార్ట్ అంటే అన్నీ దొరుకుతున్నాయి, అందుకని అక్కడికి వెళ్తాం. అది అక్కడికి వెళ్తే అన్నీ కొనుక్కోవచ్చు, సూదులు పీసులు, కందిపప్పు, చెప్పులు, బట్టలు అన్నీ దొరుకుతాయి. అందుకని అక్కడికి వెళ్ళిపోయినట్టుగా ఒక డిమార్ట్ లా పెట్టారు ఇక్కడ అన్ని రకాలైనటువంటి. అది ఒక పక్కన వారాహి అనుగ్రహం, సౌభాగ్య గౌరీ అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం, కుబేరానుగ్రహం, ఇన్ని రకాలైనటువంటి అనుగ్రహాలన్నీ ఒకే పూజలో చూపెడుతున్నాడు. అంచేత చాలా గొప్పదైనటువంటి పూజా కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఆదౌ పూజ్యో గణాధిప. ముందుగా వినాయకుడి
పాసఫల కదలి ఫల మోదనం మోదకం దిత్తగిడ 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 తత్వం ప్రమదగురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం ననం భూతగణాది సేవితం గజాననం భూతగణాది సేవితం కపిత్తజంబో ఫలసరభక్షణం కపిత్తజంబో ఫలసరభక్షణం గజాననం భూతగణాది సేవితం గజాననం భూతగణాది సేవితం కపిత్తజంబో ఫలసరభక్షణం కపిత్తజంబో ఫలసరభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం నమామి విఘ్నేశ్వర పాదపంకజం గజాననం భూతగణాశకారణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం నమామి విఘ్నేశ్వర పాదపంకజం గజాననం భూతగణాదిసేవితం గజాననం
గజాననం గణాధిసేవితం గజాననం.
ననం భూతగణాదిసేవితం.
బోలో గణేష్ మహారాజ్ కి గజానన భగవాన్ కి
జయ జయ. సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త భక్తజనానాం రక్షణ సిద్ధ్యర్థం రక్షణ సిద్ధ్యర్థం పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీ శ్రీచక్రరాజ శ్రీ మహాత్రిపుర సుందరీ దేవతా ప్రీత్యర్థం పంచామృత పంచామృతాభిషేచనం కరిష్యే.
లోకే దేవదుష్టామధారా.
ఆదిత్యవర్ణే తపసో దధాతో వనస్పతిస్తవ వృక్షోదబల్వాః దేవ సఖః కీర్తిః సమయనాసాః.